Hi friends, ameerpet metro కింద సి గేట్ వైపు అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కన aithe biryani పాయింట్ పెట్టారు. తిన్నంత బాస్మతి చికెన్ దమ్ బిర్యానీ 100 రూపాయలు మాత్రమే. అసలే నేను ఫుడ్ లవర్ని, వెళ్లకుండా ఉంటానా, వెళ్ళాను. ఇదిగో ఇదిగో ఇతను చూడండి, ఇతనే మనకి టోకెన్స్ ఇస్తాడు. ఇతను కొంచెం ఆకలేసినట్టుంది, ఇంటి నుంచి తెచ్చుకున్న ఫుడ్ తినేస్తున్నాడు. aithe biryani పాయింట్ పబ్లిసిటీ కూడా చాలా వెరైటీగా చేశారు. అహనా పెళ్ళంట్లో బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు కోడిని వేలాడి తీసుకుంటూ చికెన్ తినే షార్ట్ పెట్టి, వేలాడి తీసుకునే శ్రమ మీకు అక్కర్లేదు, చక్కగా మేము వండి పెడతాం తినండి అంటూ పబ్లిసిటీ చేశారు. ఇదిగో బిర్యానీ వచ్చింది, ఎలా ఉందో చూడడానికి వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. బా, చూడడానికి అద్భుతమైన రంగులో ఉంది అన్నట్టు లేదు, కానీ యావరేజ్గా ఉంది. వేడి వేడిగా పొగలు కక్కుతూ మంచి స్మెల్ వస్తుంది బిర్యానీ. అక్కడక్కడ ఫుడ్ కలర్ జల్లడం వల్ల ఆరెంజ్ కలర్లో ఉంది. టోకెన్ తీసుకుందాం. ఇదిగో ఇవే టోకెన్స్. ఈ టోకెన్ తీసుకెళ్ళి ఆ పక్కన బిర్యానీ ఇచ్చే అతనికి ఇస్తే అతను మనకి బిర్యానీ మొత్తం కొండ తవ్వినట్టు తవ్వేసి పైనున్న ఒకటి రెండు చికెన్ ముక్కలో ఒక చికెన్ ముక్క వేసేస్తాడు. రైసే ఫ్రీ, రైసే ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. చికెన్ మాత్రం ఒకటే వేస్తాడు, ఒకటే పీస్ వేస్తాడు. ఇదిగో ఇక్కడ కట్ట ఉంది, గోంగూర ఉంది. బా చూసారా పొగలు వస్తున్నాయి. ఓహో, నేను 100 రూపీస్ బిర్యానీ ఒకటి తీసుకున్నాను. అనవసరంగా తవ్వుకుంటూ ఉంటాడు, ఎందుకో అర్థం కాదు. అలా తవ్వడం వల్ల అతనికి ఏమొస్తుందో కూడా అర్థం కాదు. ముక్కలన్నీ పైన వేసేసి అవి చల్లారిపోయేలా చేస్తూ ఉంటాడు. ఇదిగో నాకు ఇచ్చారు బిర్యానీ. ఇక్కడ ఉల్లిపాయ నిమ్మకాయ లాంటివి ఇవ్వరు. తిందాం, ఎలా ఉందో చూద్దాం. బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. అచ్చం విజయవాడ దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే ఉంది. రైస్ మాత్రం పలుకు పలుకుగా ఉంది, సరిగ్గా ఉడకలేదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లవర్స్ కూడా ఇక్కడికి వచ్చి బిర్యానీలు తింటూ ఉండడం విశేషం. వాటర్ ఫెసిలిటీ కూడా బాగానే ఉంది. పక్కన వాటర్ క్యాన్స్తో వాటర్ సప్లై చేశారు. కానీ చెత్త పక్కన అది పెట్టడం వల్ల నీళ్లు తాగాలంటే నాకు భయం వేసింది. అందుకే చేతులు కడుక్కొని చక్కగా మెట్రోలో ఇంటికి బయలుదేరాను.
మన స్కూల్ బెంచ్ లాగా ఎంత గట్టిగా ఉందోరా.
కొట్రా, కొట్టు, పర్లేదు కొట్టు.
అబ్బా
అబ్బా, చేయి నొప్పి పెట్టేసింది బాబాయ్.
నీకు నొప్పెట్టిందా?
ఏంటి నువ్వు కొడతావా? కమాన్ బీట్ మీ యార్.
వద్దు బాబాయ్.
వాణ్ణి నేను కొట్టడం లేదమ్మా, వాణ్ణే నన్ను కొట్టమంటున్నాను. నువ్వేం కంగారు పడక్కర్లేదు. అడుగుతావేంటి?